హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మీరు చూస్తున్నారు కార్పెంటర్ శివ ఛానల్లో. ఈరోజు ఒక కొత్త టాపిక్ అయితే తీసుకొచ్చాను. ఇంట్రెస్టింగ్ టాపిక్ ఇది. మనం రౌండ్గా ఉన్న కర్రని సైజుగా ఎలా మార్చుకోవాలో మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఎలా సైజుగా చేసుకోవాలో, ఎలా దుగోడ అనేది చేసుకోవాలో మనం చూపిస్తాను ఈరోజు. చూడండి ఫ్రెండ్స్, మీరు మనం వచ్చేసి ఒక రౌండ్ కర్రని తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఆ కర్రని సైజుగా మార్చుకోవాలంటే మనం దుగోడ మిషన్లో చేసుకోవచ్చు. మనము ఎలా చేసుకోవాలో చూడండి వీడియో. మనం ఒక సైజు అనుకోవాలి. ఆ సైజు మనం ఆ సైజు తగ్గట్టు దుగోడ మిషన్లో వేసుకొని అలా చేసుకోవాలి. అలాగా నాలుగు మూలలు సమానంగా చేసుకోవాలి. కొంచెం జాగ్రత్తగా కూడా మనం చేసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే చేలు ఇట్లా కొంచెం జాగ్రత్తగా చూసుకొని చేసుకోవాలి. మనకి కరెక్ట్ సైజు కావాలి అంటే నాలుగు మూలలు మనం సమానంగా దుగోడ అనేది వేసుకోవాలి. వేసుకొని జాగ్రత్తగా నాలుగు మూలలు సమానంగా పట్టుకున్న తర్వాత మనం ఇలా బ్లేడ్ వేసేసి మన కరెక్ట్ సైజ్ కావాలని మనకు మెజర్మెంట్ తీసుకొని ఆ బ్లేడ్ వేసేసి కట్ చేసుకోవాలి. అలా కట్ చేసుకున్న తర్వాత మనకి ఒక సైజ్ అనేది వస్తుంది. ఆ సైజ్ ఎలా ఉంటుందో మీకు చూపిస్తాను చూడండి. ఇప్పుడు మనకు వచ్చేసి నాలుగు మూలలు అలా ఉంటుంది, సమానంగా అలా వస్తుంది. మనకు రౌండ్గా ఉన్న కర్ర ఇలా స్క్వేర్లో వస్తుంది మన.